Hey guys, welcome back to my mini vlog. ఈ వ్లాగ్లో వచ్చి మనం చిన్నపిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కరు ఇష్టపడే ఒక స్నాక్ ఐటమ్ అయితే చేసేసుకుందాం. అది ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట. సో Domino's, KFC స్టైల్లో అయితే మనం ఇంట్లోనే సింపుల్ అండ్ క్విక్గా అయితే మనం ఈ రెసిపీ అయితే చేసేసుకుందాము. సో ముందుగా మీరు ఫస్ట్ మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో దీనికోసం మనకైతే జస్ట్ పొటాటోస్ అయితే చాలు. పొటాటోస్ తీసుకొని మంచిగా పీల్ అయితే రిమూవ్ చేసుకోవాలి. ఇలా పీల్ రిమూవ్ చేసుకున్న తర్వాత మనమైతే ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసి పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత మనం తీసుకున్న పొటాటోస్ని ఇలా సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ సాల్ట్ వాటర్లో మనం కట్ చేసుకున్న పొటాటోస్ని అయితే మంచిగా సోక్ చేయాలి. దాని తర్వాత బాగా మరుగుతున్న వాటర్లోకి వచ్చి ఈ పొటాటోస్ని ఒక 3 to 4 minutes అయితే మంచిగా బాగా ఉడికించాలన్నమాట. ఇప్పుడు వీటిని స్ట్రైన్ చేసి పక్కన పెట్టి చల్లారిన తర్వాత బాగా మరుగుతున్న ఆయిల్లో వేసి బాగా వేడి చేయాలన్నమాట. సో ఇది వచ్చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకున్నాము అంటే చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే మనకు వస్తాయన్నమాట. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని పక్కకు తీసి పెట్టుకొని కొద్దిగా సాల్ట్, చిల్లీ పౌడర్ స్ప్రింకిల్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా క్రిస్పీగా అయితే మనం ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇంట్లోనే చేసేసుకున్నాము. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చిన.